నమస్కారం ఈ నెల ఎనిమిది తారీఖు నాడు మండలంలోని కేంద్రంలోని మహాలక్ష్మి టీ నందు దమోదం జరిగిన సమాచారం లాగా అక్కడికి తో సీఎం సర్వే గారు మరి వెళ్ళి పరిశీలించారు రచన ఫిర్యాదు మేరకు దాదాపు తొమ్మిది లక్షల రూపాయలు నగదు దొంగతమైనట్టుగా మాకు ఫిర్యాదు ఇచ్చారు ఆ ప్రకారం కేసు నమోదు చేసి వారి పరిధిలో ఉన్నటువంటి పాత దొంగలు మొత్తం విధిపెంచేయగా ఉగ్రోత్ నవీన్ అనే వ్యక్తి దోగం చేసినట్టుగా మా సమాచారం వచ్చింది ఆ నవీన్ కోసం చరిత్ర భాగంలో ఈరోజు సాయంత్రం మధ్యాహ్నం సమయంలో ఈ యొక్క పెనుగొండ విలేజ్ అనేది కూడా తెలిసింది ఈరోజు విషయ గారు సిబ్బంది ప్లస్ జరిగింది అతను విచారించగా అతను దొంగనించినటువంటి తొమ్మిది లక్షల చిన్న అడవిలో ఐదు లక్షల రూపాయల ఐదు వేల రూపాయలు తీసుకోవడం జరిగింది రెండు ఉంగరాలు రెండు గ్రాస్లైట్ అతను మొత్తం బండి కొనుక్కున్నాడు మిగతా ఫోన్ కొనుక్కున్నాడు మిగతా సొమ్ముతో అతను మొత్తం అంతా జల్చాలి జరిగింది అతను గతంలో కూడా మొత్తం చేర్చుండాలి కాబట్టి ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే అదే మొత్తం నగదు ఇండి పెట్టరాలు అప్పటికప్పుడు కూడా బ్యాంకు జామలు తీసుకోవాలి దొంగతనం జరిగిన తర్వాత దృష్టం కొలి ఎక్కువ చేయడం జరిగింది క్యాష్ దొంగతన ఎక్కువనే చాలా తక్కువ అవకాశం ఉంటుంది అని విజ్ఞప్తి చేస్తున్నాం థ్యాంక్ యూ సార్ ఒక దొంగ ఉన్నాడు తను ఓన్లీ స్కూల